ప్రవాసాంధ్రులకు బీమా భరోసా, ఉద్యోగులకు ప్రీమియంలో 50% రాయితీ, విద్యార్థులకు ఉచితంగా బీమా. న్యూ ఇండియా ఇన్సూరెన్స్తో ఏపీఎన్ఆర్టీఎస్ ఒప్పందం. విదేశాల్లో ఉంటున్న ప్రవాసాంధ్ర ఉద్యోగులు, వలస కార్మికులు, విద్యార్థులకు ఏపీఎన్ఆర్టీఎస్ బీమా భరోసా కల్పిస్తూ సరికొత్త పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. 50% సబ్సిడీ ధరతో ప్రమాద బీమా కల్పించే విధంగా the New India Insurance Company లిమిటెడ్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ పథకాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఏపీఎన్ఆర్టీఎస్ అధ్యక్షుడు వెంకట్ ఎస్ మేడపాటి శుక్రవారం ప్రకటన విడుదల చేశారు. ఇప్పటి వరకు ఉద్యోగులకు 3 సంవత్సరాలకు ప్రీమియం 550 అని, విద్యార్థులకు సంవత్సరానికి 180 ప్రీమియం ఉండేదని, అయితే ప్రవాసాంధ్రుల శ్రేయస్సు దృష్ట్యా ఉద్యోగులు కడుతున్న ప్రీమియంలో 50% ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే భరిస్తుందన్నారు. అదే విద్యార్థులకు అయితే పూర్తి ఉచితంగా నమోదు చేసుకునే సదుపాయాన్ని ఇస్తున్నట్లు తెలిపారు. ఈ పథకంలో చేరాలనుకునే వారు డిసెంబర్ 26 నుంచి జనవరి 15 వరకు నమోదు చేసుకోవాల్సిందని కోరారు. బీమా తీసుకున్న వ్యక్తి ప్రమాదం వల్ల మరణించిన, శాశ్వత అంగవైకల్యం కలిగిన 10 లక్షల ఆర్థిక సహాయం, ప్రమాదం వల్ల సంభవించే గాయాలు, అనారోగ్య చికిత్సకు అయ్యే హాస్పిటల్ ఖర్చులకు లక్ష రికవరీ అంటే లక్ష వరకు చెల్లింపులు ఉంటాయని, బీమా తీసుకున్న మహిళా ఉద్యోగులకు ప్రసూతి హాస్పిటల్ ఖర్చులకు 50,000 వరకు చెల్లింపు వంటి అనేక ప్రయోజనాలు అయితే అందిస్తున్నాయన్నారు. ప్రవాసాంధ్ర భరోసా బీమాలో నమోదు కోసం 24 గంటల హెల్ప్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెంబర్ అయితే మీరు చూసుకోవచ్చు. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి వచ్చి ఇక్కడ వెబ్సైట్ లింక్ కూడా ఉంది. అక్కడ నుంచి అయితే మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇది ఉద్యోగులకు, విద్యార్థులకు ఇది ఒక మంచి good news అని చెప్పుకోవచ్చు ప్రభుత్వం నుంచి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.